వస్తావా?
క్యాబే నా జాబ్. ఎక్కడికి వెళ్ళాలి?
మేము 4 దినాలు యాడికి పోమంటే ఆడికి పోవాలి.
Okay, get in side.
ఎక్కనా?
నీ వాయిస్ ఎక్కడో విన్నట్టుందే.
మీ వాయిస్ ఇప్పుడే విన్నట్టుంది సార్. సార్, మీరు టీవీ సీరియల్ బబ్లు గారు కదా?
నేనేనండి.
మీ ఇత్తడి బొమ్మ సీరియల్ రెగ్యులర్ గా చూస్తుంటాను సార్.
Thank you, thank you.
అసలు అర్థమవుతుంది సార్. అవును సార్, మీరు 4533 ఎపిసోడ్ లో చాలా దరిద్రంగా చేశారు సార్.
ఆపండ్రా. నువ్వు బండితే.
హే, ఇటు చూడు. వాచ్. హాయ్.
ఏంటి నీలాంటి ఎక్స్ట్రాడినరీ ఫిగర్ ని పట్టించుకోలేదంటే ఇక ఆర్డినరీ వాళ్ళనైతే తొక్కేస్తాడు.
ఆగండి, వాడి సంగతి నేను చూసుకుంటా. ఏ హ్యాండ్సమ్, హలో.
అయ్యో చంద్రకళ, నీ పరువు
ఫస్ట్ టైం ఒక మగాడు ఈ చంద్రకళ ఈగోని హర్ట్ చేశాడు. వాణ్ణి నా వెనకాల కుక్కలా తిప్పుకుంటాను, చూస్తుండండి, నేనేంటో చూపిస్తాను.
ఏ వీడేంటి ఇక్కడికొచ్చాడు?
వీణ్ణి ఫూల్ చేయాలంటే పూలే కరెక్ట్. రే రే, ఏంట్రా నీ పొగరు? నువ్వు నన్ను కావాలనే అవాయిడ్ చేస్తున్నావని నాకు తెలుసు. నా ఫిగర్ చూస్తే ఎలాంటి మగాడి మైండ్ అయినా మైక్రో ఓవెన్ లా వేడెక్కిపోద్ది. అలాంటిది నువ్వేంట్రా నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నా?
బలుపా లేక హైట్ ఉన్న అబ్బాయిలకి అమ్మాయిలు ఈజీగా పడిపోతారని కాన్ఫిడెన్సా? ఏయ్, నేనెవరో తెలుసా? సత్య, సత్య చెల్లెల్ని.
నేనెవరో తెలుసా?
ఎవడ్రా ఎవడ్రా నువ్వు?
ACP Shankar Narayan. 500 encounters, 30 transfers, 200 medals in single year. ఎన్కౌంటర్లో సత్యగాన్ని లేపేయడానికి సిటీలో దిగాను. దిగాక తెలిసింది నీ మీద కూడా ర్యాగింగ్ కేసులు ఉన్నాయని. విత్ ఇన్ ఏ వీక్ నిన్ను మూసేస్తా. వెళ్ళు వెళ్ళు, ఎప్పటికైనా నువ్వు నా సెల్లోకి రావాల్సిందే.
ఆ సిచ్యువేషన్ లో చంద్రకళ ఫేస్ తలుచుకుంటే భలే నవ్వు వస్తుంది.
నేనంతే శ్యామల, సిచ్యువేషన్ సింక్ అయితే ప్రెజెంటేషన్ ఎరగదీస్తా.
ఇరగదీసావు గానీ ఇంతకీ అమ్మాయి నీకు పడుతుందంటవా?
రేయ్, ప్రతి అమ్మాయికి పడాలనుంటుందిరా, కాకపోతే వాళ్ళకి సరైన మగాడు తగలాలంతే.
అమ్మా చంద్రకళ, I'm sorry అమ్మా, శని నిన్ను సెంటర్ చేశాడు, అందుకే వీడు ఎంటర్ అయ్యాడు.
హాయ్.
హాయ్.
ఏంటి నిన్నటి నుంచి అంత డల్ గా ఉన్నావు? ఇంతకీ అతను ఏమన్నాడు?
ఏం లేదు, నథింగ్.
ఏ చందు, ఈ రోజు మనకు కొత్త పీస్ దొరికిందే.
ఈ రోజు ర్యాగింగ్ వద్దు. ఎందుకు ఈ ర్యాగింగ్ లో అవి తప్పు కదా.
ఏంటి ర్యాగింగ్ లవి వద్దా? నువ్వేనా ఇలా మాట్లాడేది?
ఏం లేదు, ర్యాగింగ్ వద్దు అంతే. నో.
సరే అయితే ఈ రోజు నువ్వు చూస్తూ ఉండు, మేం చేస్తాం. నీ పేరేంట్రా?
చింతాడ సీను ఫ్రమ్ శ్రీకాకుళం.
నీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరా?
ఇంకెవరు, అరుంధతులప్ప.
రేయ్, అరుంధతిలో ఒక డైలాగ్ చెప్పురా.
చిన్న పిందులాగా ఉండేదాని బా, ఇప్పుడేట పందిలా తయారైపోను బా. అవునోలా, నన్ను ఒంటరిగా సమాధిలో ఒగ్గేసి నన్ను కొల్లబెట్టేసి నువ్వు బయటకు వచ్చి వేరే వాడిని మను వాడుకొని తై తక్కలాడతావా? నిన్ను అక్కనా? ఏంటి అన్యాయమా? ఏంటి ఎలా కనిపిస్తున్నాను? ఏట ఇది కాలేజా లేకపోతే అడివా?
ఆపండి.
ఏంటి చిన్న గుంటని పట్టుకుని కొట్టేస్తుంటే కాపాడడానికి ఏ గుంట లేడా? లేడా?
ఏయ్, ఏంటి ఇక్కడ గొడవ?
ఏటంటే ఏటి చెప్పాలంటే చిన్న గుంటడని చూడకంటే గుంటలందరూ నాన్న తంటలెట్టేస్తుంటా.
నువ్వు చిన్న గుంటడు వెంట్రా, పిల్లల పందిలా ఉంటే.
ఏయ్,
సార్, వీళ్ళు మమ్మల్ని పెట్టిన టార్చర్ కనుక మీకు తెలిస్తే అబ్బాయిలకు కూడా అభయ చట్టం రావాలి సార్.
ఆల్రెడీ వాయ్ అయిపోయింది టనియా.
ఇంతమంది అబ్బాయిలు మీరు మానసికంగా హింస పెడుతున్నారంటే మీరు బాగా ముదిరిపోయారే. లొకేషన్ షిఫ్ట్. మీ గ్యాంగ్ లీడర్ ఎవరు?
ఒరే వెంకటేశ్వర్లు, నీ దెబ్బకి నా ఉద్యోగం ఊడిపోయేలా ఉందిరా.
ఈ రోజుల్లో బార్లో కంటే కాలేజీలో సీట్ ఈజీగా దొరుకుతుంది. ఎందుకో తెలుసా? కుర్రాళ్ళు కాలేజీకి రావటం మానేశారు. ఏదో పాపం చదువుకుందాం ఇలాంటి చిన్నపిల్లలు కాలేజీకి వస్తే వాళ్ళని కూడా ర్యాగింగ్ చేస్తే ఇంకెవడొస్తాడు?
అది కాదా, అలా అడగండి. నాకపోతే థర్టీలో కాలేజీకి వచ్చినారా, క్యాబరీ డాన్స్ లీడర్కి వచ్చినారా? ఆ గొడ్లేంటంటే కాన్వెంట్ బట్టలు కాలేజీకి
లేడీస్ రెస్పెక్ట్ లేకుండా మాట్లాడితే నాకు మండిపోద్ది.
ఈ యాంగిల్ కూడా ఉందా నీలో?
నువ్వేంటి అలా వణికిపోతున్నావు? చేయాల్సిందంతా చేసేసి యాక్టింగా?
మాది చాలా పద్ధతైన ఫ్యామిలీ అండి. పోలీసులు అంటే భయం అండి.
హాబీస్ ఏంటి?
లిజనింగ్ మ్యూజిక్, డాన్సింగ్ అండి.
అయ్య బాబోయ్, డాన్స్ వచ్చంట. ఒకసారి డాన్స్ అయ్యి.
నాకు కొంచెం సిగ్గండి, అందరూ చూస్తున్నారు.
ఇట్రా. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు, రూమ్ లో ఎవ్వరు లేరు అనుకున్నప్పుడు నువ్వు ఎలా చేస్తావు అలా చెయ్యి.
అయితే నా దగ్గర ఒక పాట ఉంది, పెట్టుకోమంటారా?
సంపేసేయ్.
దేవుడి పాట అనుకుంటా.
అమ్ములు, కాలేజీలో ఎలా ఉందమ్మా?
అంతా ఓకే. ఎవడో ఏసీపీ శంకర్ నారాయణ అంట, నన్ను టార్చర్ పెడుతున్నాడు. అన్నయ్యతో చెప్పాలి.
ఆగాగు, ఏసీపీ నారాయణ అతను మనోడు కదా. నీకు విషయం తెలుసా? అతను గవర్నమెంట్ ఇచ్చే శాలరీ కంటే మనం ఇచ్చే మామూలు ఎక్కువ. అతని సంగతి నేను చూసుకుంటాను. చిన్న చిన్న విషయాలు అన్నయ్య దాకా అక్కర్లేదు, ఇలా చూసుకుంటాడు. నాకు వదిలే, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో అంతే.
నమస్తే మేడం, నేను ఏసీపీ శంకర్ నారాయణ.
ఏంటి, మీరు ఏసీపీ శంకర్ నారాయణ?
అవునమ్మా, నేనేదో ఇబ్బంది పెట్టానని అన్నయ్య గారు కంప్లైంట్ చేశారంట.
మరి ఆ రోజు
ఏదో మిస్అండర్స్టాండింగ్ అయింది. అన్నయ్యతో నేను మాట్లాడతాను, మీరు వెళ్ళండి.
Thanks అమ్మా.
ఏంటి ఆ డమ్మీ ఏసీపీ గాడి మీద కంప్లైంట్ ఇచ్చుంటే వాడు తోలు తీసేవాళ్ళుగా.
ఏ చెరువులో ఉన్న ఫిష్ నైతే గాల వేసి పట్టుకోవాలి, బట్ బుట్టలో ఉన్న ఫిష్ నైతే కోసి కారం పెట్టడం.